బంగారుదా
ఇది
బంగారు శుభరాగ పంపిరు తాతలు కలంగరాజులు
అచ్చా కా తాతల కాకుండా బంగారు శుభరేఖ పంపిరంట
ఆ, ఆ.
ఆ పరమాన్ పరమాన్ తెచ్చిన అక్కంచెల్లి ఆ.
పరమాన్ చేస్తారా అది ఏం బట్టి రాసిండ్రు ఆ.
ఓ ఇదా ఓ బంగారి బంగారి క- కల్వ కలంబట్టి రాసిర్రు
బంగారు కలం బట్టి అంటారా నాకు బట్టి ముట్టరాని ముళ్ళు పోయినా ముళ్ళు బట్టి గిది గిది పరమాన్ రాసి పంపిరంట
ఆ.
ఆ, ఆ.
ఆ, రాసి పంపారు
అయితే మహారాజ్ ఇదంతా సిక్కు సిక్కు ఉంది కదా రాత
ఆ.
అది అది చదువుయా
చదువు పరమాన్ చదువుతావా చదువు
నాకు రాదు నాకు రాదు నాకు చదువు
ముసలోడు వాడు.
నువ్వే నువ్వే నువ్వే.
ఉదిబస్తులు ముట్టిరు మళ్ళీ ఒకసారి
లేదు ఉదిపత్తి రాసాను
నీ ఈ బూజుబత్తులు కాదు అమ్మ చిప్పల దగ్గరనే మంచి చిప్పలు ఎత్తే
గిటుండి తీ ఫోటో అయ్యా గిటు ఊకుంటాం.
నువ్వెక్కడ తలిగినవరా నువ్వు
మొత్తం వీడియోగ్రాఫర్ లెక్కనే అయితేనే
నీకు అదే పని
ఏంటిదా అది?
ఆ?
ఏంటిదా అది?
అదా కొటాంబరి కొటాంబరి అది
గా ఇంగ్లీష్ పోలీస్ గిన్నె పెట్టిన దూరం
ఏ ఇంగ్లీష్
ఎంగిల్ చిప్పల కాదు ఎంగిల్ చిప్ప కాదు అది, అది కొటాంబరి అట్లు ముంచేటిదే అది
ఏం చేస్తారు అందులో
ఏం చెప్తావు
ఏం చేస్తుంది అంట ఇది కోరేలి మల్లన్న పాలనే తాగేది కూర గిన్నె.
పాలేదా కదా లగ్గల కాడ తినేది కదా
ఆ.
కాదు అది వేరే
లగ్గలకా తినేది కాదు అది వేరే మేము తినేది వేరే ఉంటది ఇది వేరే ఉంటది ఆ.
గుడుంబ తాగేది అది వేరే గుడుంబ తాగేది కదా?
ఏ కాదు కాదు
కుటుంబం తాగేది కాదు ఏం
పిల్లగాళ్ళు
తెలంగాణ తాగేది
ఏ గుడుంబ
తాగేది కాదు
కాదు
అది తెలంగాణ తాగేది రాక అనుకుంటున్నావు ఏంది అది రాక కాదు శ్రీ శ్రీశైలం
కాదు కాదు ఇది కొటాంబరి. ఆ.
కొటాంబరా అయితే మీ బావ తిందో
నా బావత నా కొటాంబరి నింపితే వెళ్ళిపోతా నేను
కుటుంబ నింపుతా పట్టుకొని పోతానంట
ఆ.
ఆ కొటాంబరి నింపితే వాడుకొని పోతా ఇక నింపుకున్నా నేను కానీ
సరే కానీ ఇది పోనీ ఇవి పోంగి ఇంకా నువ్వు పెట్టమంటావా
ఏ, ఆ, బొట్టు బొట్టు పెడతా బొట్టు
ఏ కింది పెట్టవా
బొట్టు పెడతావు.
ఆ.
శాంతి శాంతి చా చా
శనార్థి
మర్చిపోయిండు అవి చేయబట్టి.
చా చా చా
శనార్థి శనార్థి
దించిపోతానవా దించిపోతానవా
ఆ?
ఏ కాదు
చా చా
ఏ కాదు బొత్తు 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 ఎక్కడిది అంటానా ఇది అత్త పాల కింద బొత్తు
బొట్టు కాడ ఏడో చోట పెడతారా ఆ, ఎక్కడిది ఎక్కడిది అత్త పాదాల కింద
అత్త బాధ కింద మామని బొట్టు పెట్టుకో
ఏమ ఇంత బతుకు బతికి అత్త పాల కింద బొట్టు పెట్టుకోమాట.
ఆ, గట్టగా అడుగు ఇట్లా.
నేను అడుగుతా కొంచెం జర్ర బిరి అటు
గట్టగా
అయితే ఇది ఎక్కడిది అంటానావా?
జరుగు ఆ.
ఆ.
అత్త పాదాల కింద అష్ట పాదాల కోరెల్లి మల్లన్న ఇది పొన్నగుట్ట మల్లన్న అష్టక పాదాల కింద బొట్టు
అష్ట పాదాల కింద
ఆ, ఆ.
ఆ పెట్టుకో పట్టు
అత్త పాదాల కింద
కాదు కాదు అష్టపాదాలు అష్టపాదాలు.
అత్త పాదాల కింద అష్ట అష్ట పాదాల కిందది పొన్నగుట్ట మల్లన్నది.
బిడ్డ గీ.
బెటర్.